చంటి అయితే బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే తలకు స్నానం చేసుకుని జుట్టు అయితే ఆరబెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి చంటి అయితే తనను చూసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సింధూర అయితే అలా తల తుడుచుకుంటూ ఉంటుంది. ఇక చంటి సింధూరని అలా చూసుకుని ఉండిపోతూ ఉంటాడు. అలా చూసుకుని ఉండిపోయి తలుపైతే చారేస్తూ ఉంటాడు. తలుపు క్లోజ్ చేసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక సింధూరి అయితే ఒకసారిగా వెనక్కి తిరిగేసరికి చంటి అక్కడే ఉంటాడు. ఏంటి చంటి అని అంటే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సింధూర కూడా చంటి కసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అలా ఉండిపోతున్న చంటి సింధూర కసి అయితే చంటి అలా చూస్తూ ఉండిపోయేసరికి సింధూర సిగ్గుపడుతూ ఉంటుంది. కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతున్న సింధూర దగ్గరికి అయితే చంటి దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా దగ్గరికి రాగానే సింధూర ఒక్కసారిగా సిగ్గుతో తలదించుకుంటూ ఉంటుంది. ఇక చంటి తన ముఖం మీద హెయిర్ని పక్కకి కవర్ చేస్తూ ఇక చంటి అయితే సింధూర దగ్గరికి అయితే అవుతూ ఉంటాడు. ఇక సింధూర అయితే చాలా సిగ్గుతో అలా తలదించుకుని చంటి కాస్త చూస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా దగ్గరికి వెళ్ళి సింధూరని అయితే హగ్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. ఇక సింధూర అలా సిగ్గుతో ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కొంచెం కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంటి అయితే అలా సింధూర కాసి చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి చంటి ఎలా చూస్తూ ఉండిపోతున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. అలా వెళ్తూ ముద్దైతే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సింధూర అయితే చంటి కాసి కళ్ళు మూసుకొని సిగ్గుతో అలా చూస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు సింధూరాని.